జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది నా వ్యక్తిగత రిక్వెస్ట్ మెసేజ్ మాత్రమే. నేను ఛానల్ తీసేయాలనుకున్నాను, ఛానల్ తీయకూడదని అనుకుంటున్నాను. నేను హిందూ ధర్మాన్ని విడిచిపెట్టేసి క్రైస్తవ మతంలోకి వెళ్ళి పాస్టర్ వృత్తి చేసి నేను అక్కడ మోసపోయి తిరిగి నా సనాతన యొక్క ధర్మంలోకి వచ్చి నాకు సపోర్ట్ చేయండి, నన్ను ఆదుకోండి, అక్కడున్న మోసాలన్నింటిని కూడా నా సాక్షిగా చెప్పి సాక్షిగా నిలబెట్టి మన హిందువుల్ని చైతన్యవంతులు చేద్దాం, నా సాక్ష్యాన్ని ప్రకటిద్దామని చెప్పి పలుమార్లు చెప్పడం జరిగింది. ఒక వెహికల్ కోసం అనేకమైన మెసేజ్లు పెట్టాను, వీడియోలు చేశాను, ఎవరు కూడా స్పందించలేదు, సహాయం చేయడానికి ముందుకు రాలేదు. కొంతమంది కొనిస్తాము అని వాగ్దానాలు చేస్తున్నారు, అక్కడికి రా ఇక్కడికి రా అంటున్నారు. నన్ను కొంతమంది పరీక్షిస్తూ ఉన్నారు, కొంతమంది శోధిస్తూ ఉన్నారు, కొంతమంది ఏమో సాయం చేస్తామని వాగ్దానాలు చేస్తూ ఉన్నారు, పరీక్షిస్తున్నారు, శోధిస్తున్నారు. కానీ ఒక్కరు మాత్రం సాయం చేయడానికి ముందుకి రావడం లేదు. నేను వెహికల్ కొనుక్కొని షికారులు చేయాలనుకోవడం లేదు. దయచేసి నాకు వెహికల్ కొనియకండి, వెహికల్కి నాకు మనీ సాయం చేయని అవసరం లేదు. కనీసం సైకిల్ కొనుక్కోవడానికన్నా సాయం చేయండి అని కూడా మెసేజ్ పెట్టాను, దాన్ని కూడా స్పందించలేదు. జై శ్రీరామ్. ఒక వ్యక్తి గుంటలో పడిపోయినప్పుడు ఎవరన్నా పైకి తీయాలని చూస్తారు. నేను క్రైస్తవం నుంచి క్రైస్తవులోకి వెళ్ళి పడిపోయాను, క్రైస్తవం నుంచి హిందూ ధర్మంలోకి తిరిగి వచ్చాను. నా సాక్ష్యాన్ని పంచుకోవాలనుకుంటున్నాను, నా లక్ష్యాన్ని ఛేదించాలనుకుంటున్నాను, అనేక మందిని మార్చాలనుకుంటున్నాను మంచి ఉద్దేశంతో. కానీ కొంతమంది శోధిస్తున్నారు, పరీక్షిస్తున్నారు. ఆర్థిక సహాయం చేస్తే ఏమవుతుంది, మంచి జరుగుతుంది కదా. జై శ్రీరామ్. ఈ ఛానల్ నడిపించడానికి సాయం చేయండి అని అడిగాను. ఎవరు కూడా ముందుకు రావడం లేదు, సహకరించడం లేదు, సపోర్ట్ చేయడం లేదు. కింద యూపీఐ ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి. తలో కనీసం మనిషికి ఒక 1000 రూపాయలు చొప్పున ఒక 10 మంది, మనిషికి 1000 రూపాయలు చొప్పున 10 మంది వేసినట్లయితే 10,000 అవుతాయి. కనీసం మనిషికి 500 చొప్పున 10 మంది వేసినా 5,000 అవుతాయి. ఈ విధంగా కూడా సహకరించవచ్చు, సహాయం చేయొచ్చు. మన ఆస్తులు తరిగిపోవు, మనం ఏం పోగొట్టుకోము, మన ధర్మానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి పలు విధాలుగా నేను చెప్తా వస్తున్నాను. ఎవరు స్పందించడం లేదు, సహకరించడం లేదు. అందుకే ఛానల్ తీసేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఛానల్ నడిపించాలంటే చాలా కష్టం. నేను జాబ్ కోసం కూడా ట్రై చేస్తూ ఉన్నాను, ఇంతవరకు జాబ్ దొరకలేదు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను. ఆదుకోండి, సాయం చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే. బండి కొనుక్కోవాలనుకున్నాను, కొనుక్కోలేని అర్థమైపోయింది. కనీసం జాబ్ దొరికేదాకన్నా కొంచెం నాకు హెల్ప్గా ఆర్థికంగా సహకరించాలి, సాయం చేయాలని కోరుతూ ఉన్నాను. చాలా కష్టాల్లో ఉన్నాను, శ్రమల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను. నడిచి అయినా సరే చేసుకుంటాను. కనీసం ఆర్థికంగానే సపోర్ట్ చేసి నా కష్టాల్లో పాల్గొనండి, సహకరించండి, సాయం చేయండి. నా వ్యక్తిగత short video కింద చేస్తూ ఉన్నాను.